జీవితం చాలా చిన్నది. ప్రతి క్షణాన్ని ఆస్వాదించాలి. ఎవరో ఏదో అనుకుంటారని, నచ్చిన వాళ్ళు వదిలేసి వెళ్ళారని బాధపడుతూ కూర్చోవద్దు. మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు. ప్రతి విషయాన్ని పట్టించుకుంటే మనసుకు గాయాలు, ప్రశాంతత కరువు మాత్రమే మిగులుతాయి. అందుకే మనకు నచ్చినట్టు మనం జీవించాలి అంటే కొన్ని సూత్రాలు పాటించాలి. అవేంటంటే, వెళ్ళే వాళ్ళను వెళ్ళనివ్వకపోతే వాళ్ళు ఉన్నా వెలితిగానే ఉంటుంది. ఇది ఒక సినిమా డైలాగ్. నిత్య జీవితంలో నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం. వదిలేసి వెళ్ళిన వారిని ప్రాధేయపడి మీ జీవితంలో భాగం చేసుకోకండి. మిమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్ళు వదిలేసి పోరు. ఒకవేళ వెళ్ళిపోయారంటే మిమ్మల్ని అర్థం చేసుకోలేదనే కదా అర్థం. అలాంటి వారి కోసం తాపత్రయపడొద్దు. వెళ్ళిపోయే వారిని వెళ్ళనివ్వడం మంచిది. జీవితంలో కొన్ని విషయాలు మన నియంత్రణలో ఉండవు. మన ప్రమేయం లేకుండా ఎదురయ్యే పరిస్థితులు, ఇతరుల అభిప్రాయాలను మనం మార్చలేం. అలాంటి వాటి గురించి ఆలోచిస్తూ ఉంటే ప్రశాంతతను కోల్పోతాం. వాటిని అలాగే వదిలేయండి. ఎలాంటి ఫలితాలు వచ్చినా స్వీకరించండి. తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలే మీ చేతుల్లో ఉంటాయి. వాటిపైనే దృష్టి పెట్టండి. ఎదుటి వాళ్ళ మాటలు, చేతులు మనసుకు తీసుకుంటే బాధగా ఉంటుంది. ఆఫీసులో బాస్ కోపడ్డాడా? పని విషయంలోనే అయి ఉండొచ్చు. తప్పు జరిగితే సరిదిద్దుకుంటే సరిపోతుంది. దాన్ని వ్యక్తిగతంగా తీసుకోవద్దు. కుటుంబ సభ్యులు మీపై అరిచారా? క్షణికావేశంలో మాటలు అని ఉంటారు. వాటిని పట్టించుకోవద్దు, వదిలేయండి. వాళ్ళు కుదుట పడ్డాక శాంతంగా మాట్లాడి సమస్యను పరిష్కరించుకోండి. బస్సులోనో రైల్లోనో ప్రయాణిస్తాం. తోటి ప్రయాణికులతో మాట్లా మాటలు కలుపుతాం. వారు దిగాల్సిన చోటు రాగానే వెళ్ళిపోతారు. బాధపడతామా? లేదు కదా. జీవితంలో కొన్ని పరిస్థితులు, బంధాలు కూడా అంతే. అనుకోకుండా వస్తాయి, అనుకోకుండానే పోతాయి. వాటి గురించి మదన పడుతూ ఉంటే జీవితాన్ని కొనసాగించలేము. ఆ ఆలోచనలు వదిలేసి ముందుకు సాగాలి. ఇతరులు తీసుకున్న నిర్ణయాలు, అభిప్రాయాలను మార్చే ప్రయత్నం చేయొద్దు. ఎదుటి వాళ్ళని మార్చాలని చూస్తే మీ ప్రశాంతతను, సంతోషాన్ని కోల్పోతారు. అదొక వృధా ప్రయాస. దానికి బదులుగా వారి ఇష్టాయిష్టాలు వారికే వదిలేసి మీరు మారేందుకు ప్రయత్నించండి. మీ ఆలోచనను మార్చుకోండి. మిమ్మల్ని అర్థం చేసుకునే వారితో మీ భావోద్వేగాలు పంచుకోండి. ఎవరు ఎప్పుడు ఎలా మారిపోతారో చెప్పలేం. అందుకే ఎవరిపైనా అతిగా ఇష్టాన్ని, ప్రేమను పెంచుకోవద్దు, ఆధారపడొద్దు.
ప్రతి బంధానికి హద్దులు పెట్టుకోండి. వాటిని దాటి అవమానపడొద్దు. మనసు బాధపడేలా చేసుకోవద్దు. మీపై మీరు దృష్టి పెట్టండి. మీకోసం సమయం కేటాయించుకోండి. మీ మనసుకు నచ్చిన పనులు చేస్తూ సంతోషంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సబ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.